Welcome to our channel. Sandhya theatre ఘటన తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, యావత్ ప్రపంచాన్ని ఉలిక్కి పడేలా చేసింది. ఈ వ్యవహారంపై తెలంగాణ cm revanth reddy అసెంబ్లీ వేదికగానే మాట్లాడారు. తాజాగా దావోస్ పర్యటనలో ఉన్న ఆయన ఒక ఆంగ్ల పత్రికకు చెందిన ప్రతినిధి అడిగిన ప్రశ్నకి రేవంత్ రెడ్డి సమాధానమిచ్చారు. తొక్కిసలాట ఘటనకి నేరుగా అల్లు అర్జున్ కారణం కాదు కదా అని అడిగిన ప్రశ్నించగా, అతను కేవలం సినిమా చూసి వెళ్ళిపోతే ఎవరికీ ఇబ్బంది ఉండేది కాదు, కానీ ఆయన కార్ రూఫ్ టాప్ ఓపెన్ చేసి అందరికీ అభివాదాలు తెలియజేస్తూ రావడం వలన పక్క థియేటర్ ప్రజలు కూడా రావడంతో ఒక్కసారిగా తోపులాటలు జరిగాయి. అల్లు అర్జున్ టీం పర్మిషన్ అడిగినప్పుడు పోలీసులు మేము భద్రతా విషయంలో మీకు ఎటువంటి అనుమతి ఇవ్వలేము అని చెప్పినా అల్లు అర్జున్ వినకుండా వచ్చారు. బయట ఒకరు చనిపోయినా మీరు వెళ్ళిపోండి అని చెప్పినా కూడా అతను వెళ్లకుండా సినిమా చూస్తూ కూర్చున్నాడు. పోలీసులు మీరు వెళ్ళకపోతే అరెస్ట్ చేయాల్సి వస్తుంది అని చెప్పినప్పుడు మాత్రమే ఆయన అక్కడి నుండి కదిలారు. ఒక మహిళ చనిపోతే 10 నుండి 12 రోజులు ఎవరూ పట్టించుకోలేదు. ఆవిడ చనిపోవడం ఆయన చేతుల్లో లేకపోవచ్చు, కానీ పరోక్షంగా ఆయన కారణమయ్యారు. చట్టం తన పని తాను చేసుకుపోతుంది అంటూ రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు.